హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మీ అందరికైతే మరొక మినీ బ్లాగ్తో మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసాను. ఏంటొక గుడ్ మార్నింగ్ చెప్తున్నాము, మళ్ళీ ఏదో కట్ చేస్తున్నాను అయితే అనుకోవచ్చు. మీ బుర్ర ఎందుకు పాడు చేసుకుంటున్నాను నేనే చెప్తాను. ఇవైతే సోఫా మీద కవర్లు. అయితే మా ఇంట్లో ఉన్న సోఫాకు దానికి మ్యాచింగ్ అయిన కవర్లు కానీ అలాగే ఏం దొరకట్లు. ఆన్లైన్లో చూసినా కూడా ఒక్కొక్క సోఫా కవర్లు అయితే ఎల్ షేప్ మోడల్ అయితే three thousand four thousand five thousand చెప్పిస్తారు. ఈ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టి నేను ఏడ కొంటాను రా బాబాయ్ అని చెప్పి అయితే నిన్న మేము చార్మినార్ వెళ్ళాము. చార్మినార్లో తక్కువ వస్తాయని చెప్పి వెళ్తే చార్మినార్లో కూడా అదే రేటు ఉందన్నమాట, ఏడ్చినట్టే. ఇక అందుకనే మళ్ళీ కోటికి వచ్చాను. కోటిలో కూడా కొంచెం తక్కువ వస్తుందని చెప్పి అయితే వెళ్తే ఆ కోటిలో కూడా అదే రేటు ఏడ్చింది. ఎక్కడ కొందాం ఏందని చెప్పి అర్థం కాక సరే ఏదో ఒకటైతే కొందాం. అయితే మా ఇంట్లో ఉన్నదైతే ఎల్ షేప్ కదా, ఎల్ షేప్కి సంబంధించిన దిండ్లు కూడా వస్తాయి కాబట్టి ఏం సెట్ అవ్వట్లేదు ఏ కై తీసుకున్నా కూడా. సరే ఆ షాప్లో ఐదారు రకాల క్లాత్లు అయితే చూసానమాట. ఇవి వేస్తే మేడం బాగుంటుందని చెప్పి చెప్పాడు. అయితే మేమైతే ఇవైతే తాన్లల్లో తీసుకొచ్చాము. ఆయన షాప్ అయిన ఎందుకు కట్ చేసి ఇవ్వలేదనమాట. అంటే మీ సోఫాకి ఎలా సెట్ అవుతుందో మీరు అలా కట్ చేసుకోవచ్చు బాగుంటుంది అని చెప్పి అంటే ఇక మేము నైట్ వచ్చేసరికి ఎయిట్ అయింది. టెన్ అయినా పర్లేదు లెవెన్ అయినా పర్లేదు సెట్ చేసి కట్ చేసి పెడదామని చెప్పి అయితే మా పాపకు నేను అన్నం తినిపిస్తున్నా. మా బాబుకు మా పాపకైతే మా పాప అయితే కట్ చేసింది అనమాట. చూడండి ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. నాకు ఒక రకంగా అయితే ఇంత రేటు పెట్టినాం అంత నచ్చలేదు. సరే పర్లేదు ఎలా అన్నా ఉందనేది నచ్చిందా నచ్చలేదు అనేది కామెంట్ అయితే.